హాయ్ వర్స్, ఈ వీడియోలో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి ఐదు లక్షల రూపాయలు నెక్స్ట్ మంత్ నుంచే రాబోతున్నాయి. వీరికి ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి. సో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఈ ఐదు లక్షల రూపాయలకి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వీటి వివరాలు క్లారిటీగా చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇప్పుడు మనకి రేషన్ కార్డు కలిగి ఉండి ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఇక్కడ తెలంగాణలో ఒక గుడ్ న్యూస్ అయితే రావడం, పేదింటి పద్దు ఇరవై ఐదు వేల కోట్లు అని చెప్పేసి ఇరవై లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించే యోచనలో ప్రభుత్వం తొలి ఏడాది నాలుగు లక్షల ఇండ్లు నిర్మాణ నిర్మించే దిశగా కసరత్తు. అసంపూర్తి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తిగా చేయాలని, అదేవిధంగా నిరుపేదల గృహ వసతికి ఈ ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఐదు వేల కోట్ల ప్రతిపాదనలు ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. అంటే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి ఊర్లో డెబ్బై డెబ్బై గజాల స్థలం కనుక కలిగి ఉండాలి. దానికి ప్రభుత్వమే కొన్ని నమూనాలు అయితే ఇస్తుంది, మినిమం ఇంతలా కట్టమని. కానీ డిజైన్ మాత్రమే ఇవ్వదు, మినిమం ఈ విధంగా కట్టి చూపియండి అని చెప్తుంది తప్ప ఎగ్జాక్ట్లీ ఇదే డిజైన్ ఇవే మెయింటైన్ చేయాలని చెప్పేసి ఏం చెప్పరు. అట్లా ఈ సంవత్సరం ఫోర్ ల్యాక్స్ హౌజెస్ అయితే ఇస్తారు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి. ఫస్ట్ వాళ్ళని అర్హులుగా గుర్తించే ప్రయత్నంలో ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. మొదలు వచ్చే నెల నుంచే ఈ పథకం అమల్లోకి రాబోతుంది. వచ్చిన ఫస్ట్ ఇప్పుడు మనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఈ ఏదైతే ఇరవై ఐదు వేల కోట్ల ప్రతిపాదనలో ఈ ఫస్ట్ నాలుగు లక్షల గ్రీన్ సిగ్నల్ ఇస్తారుగా, సో ప్రారంభించాలి అని చెప్పి నిర్ణయించారు. సో ఇప్పుడైతే తక్కువ, అప్పట్లో తక్కువ విస్తీర్ణంలో ఆ ఇళ్ళ నిర్మించగా ఇప్పుడు రెండు పడగదులతో నిర్మించాలని చెప్పి నిర్ణయించింది. ఇందుకోసం యూనిట్ కాస్ట్ ఐదు లక్షలుగా ఖరారు చేస్తూ ఆరు గ్యారంటీలో భాగంగా ప్రకటించిన విషయం తెలిసిందే మనకు. కాకపోతే ఇప్పుడు ఇచ్చిన ఏదైతే రెండు నమూనాలో ఇప్పుడు ప్రస్తుతం ఈ ఐదు లక్షలు అయితే విడుదల చేస్తారు. డెబ్బై గజాల స్థలం కంపల్సరీ ఉండాలి, ఖచ్చితంగా ఆ డెబ్బై గజాల్లోనే కంప్లీట్ చేయాలి. అంటే నమూనాలు వాళ్ళే ఇస్తారు, మనం దాని ప్రకారంగా కట్టేస్తే సరిపోతుంది. గతంలో ఏంటంటే తక్కువ రెండు బెడ్రూమ్ల వరకు, అంటే రెండు రూముల వరకు కట్టేది. ఇప్పుడు మీకు ఐదు లక్షలతో నా దాదాపు మూడు నాలుగు రూముల వరకు వేసుకోవచ్చు. ఏమైనా ఉంటే మీరు కలిపి కట్టుకోవచ్చు అని వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం వచ్చే నెలలో డాక్యుమెంట్స్ దీనికి ఏమేమి ఉండాలి అంటే రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా గతంలో అయితే మనకి ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉండకపోయేది. ఇప్పుడు మనకు ఊర్లోనే పంచాయత్ సెక్రటరీ మన ఏదైతే ల్యాండ్ ఉంటుంది కదా, అగ్రికల్చర్ మనకి ఏదైనా ప్లాట్ ఉంటుంది కదా, ఆ ప్లాట్కి సంబంధించి నమూనాస్ తీసుకొని ఒక ఆమెకు ఒక మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒక డాక్యుమెంట్ టైప్లో ఆమె వీలునామా పత్రం ఇచ్చేస్తుంది. దాంతో మీరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా చేసుకొని దాన్ని మీరు సమర్పించినట్లయితే నెక్స్ట్ మనకి ఈ ఐదు లక్షల రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఇది మొత్తానికి అయితే ఎవరైతే డెబ్బై గజాల స్థలం ఉండి ఆధార్ కార్డు, అదేవిధంగా ప్లాట్ కలిగి ఉంటే ఆ ప్లాట్ రీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు రేషన్ కార్డుతో అప్లై అయితే చేసుకోవచ్చు. వచ్చే నెలలో గ్రీన్ సిగ్నల్ రాబోతుంది. ఇట్లా మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు ప్రతిదీ అప్డేట్ తెలుస్తూ ఉంటుంది. Thank you for watching. Have a nice day.